దేవుడు భూమి మీద ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఆయనను స్వీకరించి దేవాలయాలుగా మారి ప్రభుని తమలో నిలుపుకొని ఆయా మనుషుల మధ్యలోనికి వెళ్ళి ప్రభు ప్రజల్ని దర్శించినట్లు మధ్యవర్తులుగా ఎవరు వ్యవహరిస్తారా అని ఎదురు చూస్తున్నాడు ఆయన. ఇప్పుడు దేవుని సందేశం మీకు అందాలి అంటే ఒక మధ్యవర్తిగా నేను అవసరమయ్యాను. నేననేవాడిని ముందుకు రాకపోతే మరొకడైనా మనిషి అవసరం అవుతాడు. ఏ మనుషుడు ముందుకు రానప్పుడు మీకు అందాల్సిన సందేశం అందదు. అవునా కాదా? అంటే పరలోకమందున్న దేవునికి భూమి మీదున్న మానవునికి మధ్య సంబంధం ఏర్పరచబడటానికి ప్రభు సిలువలో బలైనట్టే ఆయన సంగతులు, సందేశాలు, విషయాలన్నీ కూడా మీకు అందడానికి ఒక మధ్య వ్యక్తి కావాలి. అట్లాగా దేవుడు తన ప్రజల్ని స్పర్శించాలన్నా, తాకాలన్నా, మాట్లాడాలన్నా, వాళ్ళలో కార్యం చేయాలన్నా ప్రభు ఆత్మని తమ యందు కలిగి ఉండి వారి యొద్దకు తీసుకెళ్లే వ్యక్తులు కావాలి. మనమంటూ వారి మధ్యలోకి వెళ్ళగలిగినప్పుడు ఇక మనలో ఉన్న దేవుడే వాళ్ళని దర్శిస్తాడు, వాళ్ళని తాకుతాడు, వాళ్ళతో మాట్లాడతాడు, వాళ్ళలో క్రియ చేస్తాడు. యేసయ్యని మోసుకొని పోవటమే నువ్వు ఒక గాడిదలాగా, నీ పని అదే. అర్థమైందా? కొంతమంది పట్టుబడతారు కొన్ని ప్రదేశాల్లోకి వెళ్ళి, వాళ్ళు ఆశించినట్టు కనబడకపోతే వెంటనే మళ్ళీ వెనక్కి తిరుగుతారు, నిరాశపడిపోయి. వెనక్కి తిరగకూడదు. దేవుడు అక్కడ ఖచ్చితంగా కార్యం చేస్తాడు. నువ్వు ఆత్మల కోసం ప్రయాసపడి వెళ్తున్నావు కనుక నీ ప్రయాస ప్రభు కొరకైతే అది వ్యర్థము కాదు. అర్థమైందా? యేసయ్యను మోసుకొని వెళ్ళే గాడిదల్లాగా మనం వ్యవహరించాలి. సిగ్గుపడతారు కొంతమంది ఇతరులకు చెప్పడానికి. ఎందుకు సిగ్గుపడాలి? తప్పుడు పని చేయటానికి సిగ్గుపడాలి, వ్యభిచారం చేయటానికి సిగ్గుపడాలి, దొంగతనం చేయటానికి సిగ్గుపడాలి, దరిద్రపు వేషాలు వేయటానికి సిగ్గుపడాలి, అర్ధనగ్న ప్రదర్శనలు చేయటానికి సిగ్గుపడాలి. పరిశుద్ధుడైన దేవుడు ఆయన గురించి వాళ్ళకి చెబితే వాళ్ళు వింటే నరకాగ్ని నుంచి కాపాడబడతారు. అంత శ్రేష్టమైన ప్రభువుని వాళ్ళకి పరిచయం చేయటానికి సిగ్గెందుకు?
మన కిరీటం ఏం కింద పడిద్ది? మహా అనుకుంటే చాదస్తపతి చాదస్తపోడు అనుకుంటారా? అనుకోని. ఎవడు చాదస్తపోడో ఎవడు చాదస్తపో రేపు అర్థమవుతుందిగా. సణుక్కుంటే సణుక్కొని, గొణుక్కుంటే గొణుక్కొని, కనీసం ఒక్కసారైనా నువ్వు వాళ్ళకి అందించిన సాక్ష్యం నీకు ఉండాలి. దేవుని ప్రేమను చూపాలి, ప్రార్థన చేయాలి, ప్లస్ ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళకి సత్యం అందించడానికి తహతహలాడాలి. ఆ హృదయంలో ఆ హృదయంలో ఆరాటం మన మనం ఎప్పటికీ విస్మరించకూడదు. పొద్దున కూర్చుంటే సాయంత్రం నాలుగింటికి బ్రష్ తీసుకొని మొహం కడుక్కున్న రోజు ఉంది నా జీవితంలో. అంటే గొప్పతనం కోసం చెప్పట్లా, నా తపన అది. పొద్దున్న నుంచి ఆత్మలకు దేవుని గురించి మాట్లాడటం మొదలు పెడితే మొహం కూడా కడగల, పొద్దున్నే స్టార్ట్ అయింది కౌంటరు. అందరినీ వైనం చేసి పంపించేటప్పటికి నాలుగైంది. అప్పుడు బ్రష్ తీసుకున్నా. అంటే ఎలా ఉన్నాను, ఏ స్థితిలో ఉన్నాను, ఏంటి అనేది కాదు. వాళ్ళకి ఆత్మీయ ఆకలి ఉంది, టైం పోతే రాదు, అన్నం తర్వాత తిందాం, ముందు వాళ్ళు కాపాడబడాలి. అది హృదయంలో ఉండాల్సిన లక్ష్యం. దాన్ని మైండ్లో పెట్టుకుంటే, అది ఉంటే మన హృదయంలో ఇక అన్ని లెక్కలు అయ్యే వస్తాయి. ఎలా చెబితే అవతల వాళ్ళకి ఎక్కిద్దో నీకు అర్థమైద్ది, ఎలా ప్రయాసపడితే ఆత్మలు క్యాచ్ అవుతాయో నీకు అర్థమవుతుంది. వాళ్ళ హృదయంలో భారం ఉంది. ఆ భార్య భర్త ఇద్దరు, వాళ్ళు ఏమన్నా టాలెంటెడా, వాళ్ళు ఏమన్నా ఎడ్యుకేటెడా, ఏం చూశారు వాళ్ళ దగ్గర? వాళ్ళని వెళ్ళి అడగండి సంతకం పెట్టమని, ఏలు ముద్రే అంటారు వాళ్ళు కూడా. తెలియదు వాళ్ళకి దేవుని గురించి, అది అది లోక జ్ఞానం తెలియదు. వాక్యం మాత్రం వింటా ఉన్నారు ఇలాగ నేను చెప్పినప్పుడు. ఇందాక చూశారుగా ఫోటోలో భార్యాభర్త వాళ్ళు. మరి అంతమంది జీవితాలను ప్రభావితం చేయగలిగారంటే మరి చిన్న మాట కాదుగా. కాబట్టి మన మీరందరూ కూడా పాపం ఏం లేదండి, వాళ్ళు తమలో ప్రభువుని తీసుకొని వెళ్ళారు. వాళ్ళు ఎవరితో అయితే మాట్లాడారో వాళ్ళలో దేవుడే క్రియ చేశాడు, ఆత్మలు రక్షించబడ్డాయి. దర్శించడమే కాకుండా వాళ్ళ కోసం ప్రార్థన చేశారు. వాళ్ళ ముందు వీళ్ళ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకున్నారు. కొంతమంది బాగా చెబుతారు, ప్రార్థన కూడా చేస్తారు, కానీ క్యారెక్టర్ కాపాడుకోలేరు. క్యారెక్టర్ చీప్గా ప్రవర్తిస్తారు. ఇవన్నీ పోతాయి అక్కడ. క్యారెక్టర్ కాపాడుకోవాలి, ప్రార్థన చేయాలి, ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని వారికి సత్యం చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ప్రభువుని మన యందు కలిగి ఉండి కదిలే దేవాలయాలమై మనం ఆత్మల మధ్యలోకి వెళితే మనలో ఉండి దేవుడు కార్యం చేసుకుంటాడు.
ఒక సువార్త సభకి వెళ్ళి వాక్యం చెప్పాలంటే ఇదే ప్రార్థన చేసుకొని వెళ్తాను నేను, తెలుసా? ఆ ప్రజలు నాకు తెలీదు, కానీ నేను నిన్ను తీసుకొని వాళ్ళ మధ్యలోకి వెళ్తున్నా, ఏం చేసుకుంటావో చేసుకో అని పోతా. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఆ ప్రజలు నాకు తెలియదు, నీకు తెలుసు, నీ పిల్లలు కాబట్టి నిన్ను మోసుకొని వాళ్ళ మధ్యలోకి తీసుకెళ్తా. నువ్వు ఎట్లా మాట్లాడుకుంటావో, వాళ్ళని ఎట్లా రక్షించుకుంటావో ఇక నువ్వే చూసుకో. నా పని ఏంది? గాడిద పని, నిన్ను మోసుకెళ్ళటమే అంతే. ఆయన అంటాడు, నువ్వు తీసుకెళ్ళరా నేను చూసుకుంటా అంటాడు. ఇంతవరకు నిజంగా నా దేవుడి కృప చల్లిన ఏ విత్తనం కూడా వ్యర్థం కాల. నేను చల్లిన వాక్య విత్తనాలు దాదాపు మొలకెత్తినాయి. పంట కోయటానికి కృపనిచ్చాడు దేవుడు. నా ప్రయాస వ్యర్థం కాలా. దెయ్యాలు అల్లాడితాయి. ఏ గ్రామానికి పోయినా సరే మంచి టర్నింగ్లో ఉన్నప్పుడు గందరగోళం, ఆ పక్కన తన్నుకోవటమో కొట్టుకోవటమో ఏదో ఒకటి, ఏది నా ఉపదేశం డిస్టర్బెన్స్ కావటానికి. నేను ఎందుకు ఆపుతాను? వాళ్ళు అక్కడ తన్నులాట సైతాను తన్నులాట రేపగానే ఇక్కడ నేను పాట ఎత్తుకుంటా. వాళ్ళు అయిపోయిన దాకా నేను పాడుతూనే ఉంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తన్నులాట అయిపోయి ఇక దెయ్యమే సర్దుకున్నప్పుడు ఇక మళ్ళీ ఉపదేశం మొదలు పెడతా. అందుకే స్టార్టింగ్లోనే ఎదుర్కొంటూ ఉంటాయి, వీడు వస్తున్నాడు తలకాయ నొప్పోడని. పెద్ద పెద్ద సిటీలలో ఏదో సభలు కాస్త హడావుడి చేసి సభలు పెట్టేసి అంతటితో వదిలేద్దాం అన్నది కాదు నా భారం. ప్రతి మారుమూల పల్లె, గ్రామం, పట్టణం, ప్రతి ప్రదేశమును ప్రభు కొరకు ప్రభావితం చేయాలి. అగ్ని గుండము నుండి ఆత్మల్ని కాపాడాలన్న లక్ష్యంతో కష్టపడుతున్నాం. నేను, దేవుడు నాకు ఇచ్చిన బిడ్డలు.